హాయ్ అండి, పిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టమైన పావు బాజీ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇంట్లోనే ఈజీగా కుక్కర్ పెట్టుకొని బటర్ కానీ గీ కానీ వేసుకొని ఆనియన్స్ వేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి పేస్టు, టమాటో ప్యూరీ కూడా వేసుకుని దాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. అది పావు బాజీ మసాలా. తర్వాత పెద్ద సైజు 4 పొటాటోస్, క్యాప్సికము, క్యాబేజీ కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. దీంట్లో కొంచెం వాటర్ వేసుకొని సాల్టు, కారము, ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకుని ఒక 3 విజిల్స్ తీయించుకోవాలి. 3 విజిల్స్ తీయించుకున్న తర్వాత ఈ విధంగా మ్యాషర్తో మెదుపుకోవాలన్నమాట. తర్వాత ఫుడ్ కలరు, కొంచెం పావు బాజీ మసాలా కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది ఇప్పుడు మనకి కర్రీ అనేది చాలా బాగుంటుంది. చిన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసుకుంటే అక్కడక్కడ క్రంచీగా తగులుతుంది, బాగుంటుంది. ఇది బ్రెడ్ అనమాట, పావు అనమాట. ఇప్పుడు మనకి ఎంతైతే బాజీ కావాలో దాన్ని తీసుకుని కొత్తిమీర, లెమన్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పావుని గీ పైన రోస్ట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన పావు బాజీ రెడీ.